Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రభువైన Jesus Christ నామములో అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు అని చెప్పేసి చూస్తాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుందాం. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచుండిరి అని చెప్పేసి చూస్తూ ఉంటున్నాం. అవును, పరిశుద్ధుడు అనే మాట మీద మనము మాట్లాడుతూ వస్తున్నాం. అయితే ఆ వరుస క్రమంలో ఈ ఉదయకాల వేళలో కూడా సైన్యములకు అధిపతియగు పరిశుద్ధుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. యెషయా గ్రంథంలో మనం చదువుకున్నట్లుగా పరిశుద్ధుడు, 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 దూతల చేత వర్ణింపశక్యము కానే అంత పరిశుద్ధము కలిగిన వాడు. ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మొదటి వచనములో ఆరవ అధ్యాయము మొదటి వచనము, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతి వాడు ఆ రెండు రెక్కలతో తన ముఖమును, రెండింటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను అని అంటూ వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచుండిరి అని చెప్పేసి చూస్తున్నాం. సెరాపులు అనగా మహాదూతలు అని చెప్పేసి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అవును, ఆయనను ఎంతగానో స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం కదా. దూతల చేత ఆ చెప్ప దూతల చేత వర్ణింప శక్యము కానంత పరిశుద్ధత కలిగిన వాడు. దేవుని వ్యక్తిత్వంలోని ఒక లక్షణము ఈ సెరాపులను అద్భుత ఆశ్చర్యాలతో తన తన తలమునకలయ్యేలా మరి చేస్తూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. అయితే అది ఆయన ఎంత పవిత్రత కలిగిన వాడు, ఎంత పరిశుద్ధుడో మనం ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలు ఉండెను. అవి ఆ చుట్టూను రెక్కల లోపటను కనులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను అని చెప్పేసి చూస్తూ ఉన్నాం. అవును, సర్వాధి సర్వాధికారియు దేవుడగు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడని అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచు అని మనము ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ నిర్గమకాండములో కూడా మనం గమనించినట్లయితే నిర్గమకాండము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పద్నా పద్నాలుగో వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ అందుకు ఈ దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడునై ఉన్నాడని చెప్పేసి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అవును, ఆయన ఉన్న దేవుడు పరిశుద్ధుడు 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 అని కోట్లాన కోట్ల ప్రజలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుని మనం చూస్తున్నాం. సైన్యములకు అధిపతియగు యెహోవాను మనము చూస్తూ ఉంటున్నాం. కీర్తనలు నూట పదకొండవ కీర్తన నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ మనము ఆయన పరిశుద్ధతను మనం అక్కడ చూస్తాం. పదకొండవ నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనం, ఆయన తన ప్రజలకు విమోచనము కలుగు చేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండు నిర్ణయించువాడు, ఆయన నామము పూ పరిశుద్ధమైనది, పూజింప తగినది అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన నామము పైనున్న నామం, ఆయన ఆయన నామము ఎంతో ఉన్నతమైన నామం. ఆయన నామమును ఆయన నామములో ప్రతి వారు కూడా మోకరించి ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన అన్ని వేళలలో ఆ అన్ని వేళలలో అన్ని వేళల ఆయన ఆయన్ని మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. అన్ని విషయాల యందు ఆయన పరిశుద్ధుడు, పాపులను పరిశుద్ధులుగా మార్చువాడు, మార్పు లేనివాడు, మహిమ కలిగిన దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, దేవుడు ఉన్నవాడు అనువాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆ కొరింథీయులకు రాసినటువంటి అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆ రెండవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ రెండవ వచనంలో అక్కడ గమనించినట్లయితే కొరింథీయులలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచ పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధముగా ఉండుటకు పిలువబడిన వారిని వారిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయనది అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే ఆ క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారు అని చెప్పి చూస్తున్నాం. అవును, పరిశుద్ధపరచబడిన వారు పిలువబడిన వారికి ఆ పిలువబడిన వారు అని చెప్పేసి మనం అక్కడ చూస్తున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఆ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో అంటున్నాడు. ప్రతి స్థలములో ఆయన నామములో ప్రతి స్థలములో మనము కూడుకొని ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారిని అంటున్నాడు. పరిశుద్ధతలో ఆ నిలవబెట్టువాడు ఆయనే. ఆ పరిశుద్ధతలో నిలవబెట్టువాడు ఆయనే. హెబ్రీ అపొస్తలుల పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం ఒక మాట చూస్తాం. పదవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము పద పద్నాలుగో వచనంలో కూడా మనం అక్కడ గమనించినట్లయితే ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధ పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణంగా చేసి ఉన్నాడు అని చెప్పి చూస్తున్నాం. అవును, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణంగా చేశాడు. అవును, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరిచాడు, సదాకాలము సంపూర్ణులుగా చేశాడు. అందుకు ఆయన్ను ఆ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం ఆయన మనం స్తుతించాలి. ఆ యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము రెండు మూడులో చూసినట్లుగా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, దూతల చేత వర్ణింప శక్యము కానంత పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామమును మనం ఈ ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని గాన ప్రతిగానములతో కొనియాడబడుతున్న మా గొప్ప తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమునకై స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. వాక్యమైన దేవుడవు అయినా మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. సత్యస్వరూపివని నిన్ను స్తుతిస్తుంటున్నాం నాయన. దేవా తండ్రి, ఉదయకాల వేళలో నిన్ను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.